నమస్తే ప్రజలారా, దయచేసి ఇది భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డికి దయచేసి ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. రెండు రోజుల క్రితం నేను ఇక్కడ నుంచి ఒక వీడియో చేసిన, ఈ బారికేడ్ల వల్ల ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ వర్షాలతోటి గాలి దుమారంతో ఈ బారికేడ్లు రోడ్ల మీద పడతా ఉన్నాయి. ఇరవై లక్షల రూపాయలు ఎటు పోయినాయి, ఎందుకు ఇంకా ఫెన్సింగ్ ఏర్పాటు చేయట్లే అని చెప్పి మనం ప్రశ్నించినాం. మరి ఎమ్మెల్యే దగ్గరికి వీడియో పోయిందా పోలేదో నాకు తెలియదు. సరే, ఆయన బిజీ ఉన్నాడు అనుకుంటా ప్రజల సంక్షేమం కోసం. సో ఈ వీడియో దయచేసి ఎమ్మెల్యే పర్సనల్ నెంబర్కి షేర్ చేసే ప్రయత్నం చేయండి. లేకపోతే వాళ్ళ పిఎస్ ఉంటారు కదా, వాళ్ళకన్నా దయచేసి ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. మళ్ళీ రోడ్ల మీద పడ్డాయి. ఒకవేళ కనుక నేను పదే పదే చెప్తా ఉన్నా, హెవీ స్పీడ్లో కనుక ఎవరైనా వస్తే ఈ బారికేడ్లు ఎక్కియడం వల్ల మళ్ళీ పోయి ఆ పక్కనే కనిపిస్తా ఉన్న ఆ చెరువులో పడిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పటికైనా ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు స్పందించాల్సిన అవసరం ఉన్నది. ఇంకా ఆలేరు ఎమ్మెల్యేని చూసి నేర్చుకోండి. నేను అక్కడ రఘునాథపురం దగ్గర రోడ్డు బాగాలేకపోతే అక్కడ పోయి వీడియో చేస్తే ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేస్తే ఆయన ఇమీడియట్లీ నాకే కాల్ చేసి స్వయాన రాము ఒక one week time one week time ఇస్తే నేను ఆ రోడ్డు మరమ్మతులు చేపిస్తా, ఆ రోడ్డు మరమ్మతులు అయిన తర్వాత నువ్వు మళ్ళీ వచ్చి సో నా రిక్వెస్ట్ మేరకు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు రోడ్డు వేయించని చెప్పి మళ్ళీ ప్రజలకు ఒక మెసేజ్ ఇవ్వు, ఒక సందేశం ఇవ్వు, మంచి పని చేస్తా ఉన్నావు, ప్రశ్నిస్తా ఉన్నావు, ఏమైనా సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకొని రా రాము అని చెప్పి ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య స్వయాన నాకు కాల్ చేసిండు. అరే ఆ ప్రయత్నం అన్న చేయండి అట్లీస్టు. సో ఇప్పటికైనా చెప్తా ఉన్నా, నాకు అవకాశం దయచేసి ప్రజలను తీసుకొచ్చి ఇక్కడ కూర్చునే వరకు అవకాశం నాకు ఇవ్వద్దని ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఒకసారి మీరు క్లియర్గా చూడండి, ఒకసారి చూడండి. ఇప్పుడు టర్నింగ్ ఉన్నది, సరే తెలిసిన వాళ్ళు అంటే చిన్న చూసుకుంటా వస్తుండొచ్చు, మరి తెలియని వాళ్ళు ఎటు పోవాలి? ఒకవేళ పొరపాటున ఈ బారికేడ్ల మీద కనుక కారు కానీ టూ వీలర్ కానీ ఏదన్నా ఒకటి ఎక్కినది అనుకో, పోయి ఆ చెరువులో పడే అవకాశం ఉంటుంది. ఒకసారి చూడండి, ఈ మధ్య మధ్యలో ఈ కోతులు వస్తూ ఉంటాయి ఇక్కడ. ఇక చూడండి, రోడ్డు మీదనే పడ్డాయి. ఇగో ఈ పక్కనే ఆనుకోనే చెరువు ఉంటుంది. ఎంత భయంకరంగా ఉందో ఒక్కసారి ఆలోచించండి, ఎంత భయంకరంగా ఉందో ఒకసారి ఆలోచించండి. సో దయచేసి ఎం ఈ వీడియోని ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి దయచేసి షేర్ చేసే ప్రయత్నం చేయండి ప్రజలారా.